ఇక మాల్దీవ్స్ అధ్యక్షుడు భారత్కి వ్యతిరేకంగా ఆయన అడుగులు ఉన్నాయి. నవంబర్లో ఆయన అధ్యక్షుడిగా ఎన్నిక అయ్యాడు మొహమ్మద్ మూజో. అయితే ఆయన చైనా అంటే మనకు వ్యతిరేక దేశమైనటువంటి చైనాకు అనుకూలంగా మనకు వ్యతిరేకంగా ఆయన అడుగులు ఉన్నాయి, వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు. దీనికి ఉద్దేశించి ప్రధాని modi ఎక్కడ కూడా మాట్లాడకుండా కేవలం ఆయన వెళ్ళేసి, అంటే మాల్దీవ్స్కి ముఖ్యంగా చూసుకుంటే అక్కడ అంతా కూడా ఇండియన్స్, భారతీయులు ఎక్కువగా మాల్దీవ్స్కి వెళ్తుంటారు. అక్కడ బిజినెస్ అంతా ఇండియన్స్దే. అలాంటి మాల్దీవ్స్ కాకుండా ఇండియాలోనే Lakshadweep ఉంది. లక్షద్వీప్లో modi అలా వెళ్ళి చేరేసుకొని కూర్చోవడంతో ఇలా అందరూ కూడా మాల్దీవ్స్కు వెళ్ళే ఫ్లైట్లు కానీ మాల్దీవ్స్లో బుక్ చేసుకున్నటువంటి హోటల్స్ బుకింగ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. ఇంకా అక్కడ మంత్రులు, మాల్దీవ్స్ మంత్రులు modiకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టడంతో మన సెలబ్రిటీలు ఊరుకుంటారా? అందరూ కూడా వ్యతిరేకంగా అంటే బాయ్కాట్ మాల్దీవ్స్ అని సెలబ్రిటీలు సైతం క్రికెట్ దిగ్గజం సచిన్ కానీ, అలాగే అమీర్ ఖాన్ కానీ, అలాగే అక్షయ్ కుమార్ కానీ, ఇక ముఖ్యంగా నాగార్జున, మన టాలీవుడ్ ఇండస్ట్రీ స్టార్ నాగార్జున కూడా ఆయన మాల్దీవ్స్కు వెళ్ళాలనుకున్న ట్రిప్ని క్యాన్సిల్ చేసుకున్నట్లు ఆయన సోషల్ మీడియాలో తెలిపారు. మన ప్రధానిని వేరే మంత్రులు అంటే మనం ఎలా ఊరుకుంటాం, we support modi అనే విధంగా మన సెలబ్రిటీస్ కూడా వ్యవహరిస్తున్నారు. అంటే modi ఒక్క మాట కూడా అనేది కేవలం వెళ్ళి లక్షద్వీప్లో అలా చేరేసుకొని కూర్చున్నారు అంతే. అంటే ఒక విధంగా ఆయన ఒక ట్రెండ్ సెట్ చేశారు. ఏదో పక్క ఎక్కడో ఉన్నటువంటి మాల్దీవ్స్ ఎందుకు, మన ఇండియాలోనే ఒక మంచి టూరిస్ట్ స్పాట్ Lakshadweep, అలాంటి Lakshadweep ఉండగా మనకు వేరేది ఎందుకు అని చెప్పి modi మెసేజ్ చేసే ప్రయత్నం చేశారు. ఇందులో ఇది మాత్రం చాలా సక్సెస్ అయింది. అందరూ కూడా Lakshadweep బాట పడుతున్నారు. సోషల్ మీడియా అంతా కూడా ఇదే సెర్చ్, Lakshadweep స్పెషాలిటీ ఏంది, ఎక్కడుంది, తెలియని వారు ఎక్కడుందని, తెలిసిన వారు దీంట్లో స్పెషాలిటీ ఏంటని చాలామంది అయితే విజిట్ చేస్తున్నారు. పూనం పాండే లాంటి వాళ్ళు కూడా మాల్దీవ్స్ ట్రిప్ని క్యాన్సిల్ చేసుకున్నారు. ఈరోజు నాగార్జున గారు కూడా మాల్దీవ్స్కి సంబంధించి తన షెడ్యూల్ని, ట్రిప్ని అయితే క్యాన్సిల్ చేసుకున్నారు.